అందరు నమస్కారం పులివెందుల వైఎస్ఆర్ గారి సొంత నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డాగడ్డ అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు చెప్పుకుంటుంటారు అలాంటి పులివెందుల ప్రాంతంలో ఈరోజు పునాదులు కదిలిపోతున్నాయా పులివెందుల ప్రాంతంలో ఎన్నిక గెలవడం కోసం వైఎస్ఆర్సీపీ అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కుట్ర రాజకీయాలకు తెరలేపినారా అంటే నేను ఖచ్చితంగా అవుననే చెప్తాను ఎందుకంటే జరుగుతున్న సంఘటనలు చూస్తా ఉంటే కడప జిల్లాలో ఈరోజు ఉన్న నాయకులందరూ కూడా పులివెందుల ప్రాంతంలోకి వెళ్ళి ప్రచారం చేసినా కూడా ఈరోజు జెడ్పీటీసీ ఉప ఎన్నిక గెలవలేమని చెప్పి ఒక అంచనాకు వచ్చేసినారు అలాంటి పరిస్థితిలో అక్కడ గెలవాలి వాళ్ళ మళ్ళీ పరువు నిలబెట్టుకోవాలి అక్కడ మళ్ళీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అస్తిస్తో ఉండాలి అంటే ఖచ్చితంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ప్రచారం చేయాలి సరే వచ్చి ప్రచారం చేద్దామనుకుంటే ఒక జెడ్పీటీసీ చిన్న ఎన్నిక కానీ పరువు సమస్య ప్రతిష్ట సమస్య సో అక్కడికి వచ్చి ప్రచారం చేయాలంటే నాకు ఒక ఏదో ఒక రీజన్ దొరకాలని చెప్పి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటా దానిలో భాగంగానే అక్కడ ఒక కుట్ర రాజకీయాన్ని తెరలేపినారు అక్కడ ఏదో ఒక రకంగా దాడి చేయించాలా ఒక ఎమ్మెల్సీనో లేకపోతే ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్నో లేకపోతే ఇంకొకరి మీద దాడి చేసి అక్కడ ఎవరో ఒకరు తలబోగల కొట్టుకోవాలి ఆ తలబొగల కొట్టుకున్న వాళ్ళు ఆ దాడిలో గాయపడిన వాళ్ళనో పరామర్శించడం కోసం లేకపోతే ఇంకో దానికోసం ఈరోజు పులివెందుల ప్రాంతంలో మళ్ళీ అడుగు పెట్టాలా పులివెందుల ప్రాంతంలో అడుగు పెట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టాలా ఒక క్యాంపెయిన్ చేయాలా అక్కడ మళ్ళీ ప్రజల్ని పెట్టాలా ప్రజల్ని మళ్ళీ గురి చేయాలా ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా జరుగుతున్న ఎన్నికల్ని కాస్త ఈరోజు అశాంతి క్రియేట్ చేసి లా అండ్ ఆర్డర్కి మళ్ళీ నిర్వీర్యం చేసే విధంగా ఒక కుట్ర రాజకీయానికి తెరలేపడానికి కోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇలాంటి దాడులు ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు పులివెందుల ప్రాంతంలో చేస్తున్నది మనకు అర్థమైపోతుంది ఈరోజు నా గెస్ట్ కరెక్ట్ అయితే జడ్పీటీసీ ఎన్నికలు అయ్యే లోపల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు అడుగు పెడతారు అడుగు పెట్టి ఒక ప్రెస్ మీట్ పెడతారు అక్కడ మళ్ళీ ప్రజలకు మళ్ళీ మబ్బు పెట్టే ప్రయత్నం చేస్తారు రాసి పెట్టుకుని కావాలంటే ఒకవేళ నిజంగానే పులివెందుల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టి ఈ పరామర్శ యాత్ర లేదా ఇంకో యాత్ర ఇంకో యాత్ర అని చెప్పి చేశాడంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు నిన్న జరిగిన దాడులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనుసరంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారమే ఈరోజు పులివెందుల ప్రాంతంలో దాడులు జరిగాయని చెప్పి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కుట్ర రాజకీయాల్లో అలవాటు పడిపోయింది కోడికత్తి డ్రామాలకు అలవాటు పడిపోయింది ఈరోజు దాడులు చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది అలాంటి పరిస్థితి ఈరోజు పులివెందుల ప్రాంతం కూడా క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్ని ఎలా అయినా కూడా భయపెట్టాలా ప్రజలను మళ్ళీ ఈరోజు మభ్య పెట్టాలన్న ఆలోచనలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ఏం జరుగుతుందో Let's wait and see. Thank you.